రీసెంట్ గా బెంజ్ కార్ పోస్టర్ వేసిన, చాలా మంది ఎగతాళి చేస్తారు, చాలా మంది నవ్వుతున్నారు, నువ్వా బెంజ్ కారా అని. తెచ్చి చూపిస్తా ఖచ్చితంగా డిసెంబర్ లా, 100% అది. సో ఆ ధైర్యము, ఈ ధైర్యం, నాకు ఇంత ధైర్యం ఉందని నిజంగా నాకు కూడా తెలియదు, వెస్టీజ్ లోకి వచ్చినాక తెలిసింది నిజంగా. బెంజ్ కార్ అంటే, అండ్ ఇంకో మాట చెప్తా, స్విఫ్ట్ కార్ తీసుకున్నప్పుడు మా సార్ అసలు నాకు సపోర్ట్ చేయలే, వద్దు వద్దు వద్దు, కార్ తీసుకొని ఇంటికి వచ్చేంత వరకు గులుగుతూనే ఉన్నారు, అసలు అవసరమా కార్ అవసరమా అని. కానీ రీసెంట్ గా బెంజ్ కార్ గురించి డిస్కషన్ జరిగినప్పుడు ఆయన ఒక్క మాట అనలే, అమ్మో నువ్వు అన్నావంటే తెస్తావు ఖచ్చితంగా, అది నీతోటి అవుతుంది అని చెప్పి ఆయనకు నమ్మకం వచ్చింది. ఓకేనా? ఇక్కడ సింగిల్ లేడీస్ ఎవరన్నా ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే సార్ సపోర్ట్ లేదు అని ఎవ్వరు కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ ఇన్కమ్ వచ్చింది అంటే మీ సార్ కూడా వస్తారు మీతో ఖచ్చితంగా, ఆయన కూడా వస్తారు. సో మీ కార్, మీ సక్సెస్ జర్నీ.